యో, ఇటు రా బట్. సార్, ఇటు రండి సార్.
ఈరోజు బంగారుపాలెం మండల్, మొగిలి విలేజ్, మొగిలి ఘాట్ పక్కన ఒక ఆర్టీసీ బస్ తిరుమల నుంచి బెంగళూరు ఒక యాక్సిడెంట్ జరిగింది. సో ఈ యాక్సిడెంట్లో ఒక బస్, రెండు లారీస్, ఒక మోటార్ సైకిల్ ఇన్వాల్వ్ అయింది. ఇప్పటి వరకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంటే 33 పేషెంట్స్ మనం హాస్పిటల్స్ షిఫ్ట్ చేసేసాము. ఈ 33 పేషెంట్స్లో 25 పేషెంట్స్ స్టేబుల్గానే ఉన్నారు. ఈ 25 పేషెంట్స్ ఇప్పుడు ఇక్కడ ఏరియా హాస్పిటల్ పలమనేరులో ట్రీట్మెంట్ చేస్తున్నాము. అందరూ 25 పేషెంట్స్ అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు. వాళ్ళ కండిషన్ స్టేబిలైజ్ చేస్తున్నాము. అవసరం ఉంటే హయ్యర్ సెంటర్స్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మిగతా 33లో 25 ఎక్కడ ఉన్నారు? ఎనిమిది పేషెంట్స్ చిత్తూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో షిఫ్ట్ చేశాము. అక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఏడు మరణం ఇప్పటి వరకు కన్ఫర్మ్ చేశాము. ఈ ఏడు డెడ్ బాడీస్ చిత్తూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి పంపడం జరిగింది. ఇంకా సైట్ క్లియర్ చేస్తున్నాము. సో ఇది ఇప్పటి వరకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. 33 పేషెంట్స్ అంటే ట్రీట్మెంట్ చేస్తున్నారు, ట్రీట్మెంట్ జరుగుతుంది. అండ్ ఏడు పేషెంట్స్, ఏడు మంది డెత్ అయింది.
సార్, సార్, బైపాస్ ఏమన్నా అది రోడ్ ఏమైనా ఇది చేస్తారు సార్? చూస్తాను కదా సార్, దాన్ని ఏమైనా వెయిట్ చేసి ఏమైనా చూస్తారు?
అంటే ఈ బేసిక్లీ మోగ్లీ ఘాట్ ఒక బ్లాక్ స్పాట్ బేసిక్లీ. లాస్ట్ ఒక 6 నెలల్లో కూడా చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. అండ్ గత నెల నేను, ఎస్పీ గారు కూడా డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ మీటింగ్లో కూడా ఈ పాయింట్ చర్చ చేశాము. And project director and national హైవేకి కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగినాయి. సో ఈ రోడ్ ట్రాన్సాక్షన్ పాయింట్లో కొన్ని కరెక్షన్ చేయాలి, అంటే టెక్నికల్ డిఫెక్ట్స్ ఉన్నాయి. ఆ టెక్నికల్ డిఫెక్ట్స్ ఇప్పుడు త్వరగా మనం కరెక్ట్ చేస్తాము. ఇమీడియట్గా నెక్స్ట్ వన్ వీక్లోనే ఫస్ట్ అక్కడ రంబల్ స్ట్రిప్స్ కానీ అండ్ మిగతా లైట్స్ కానీ మిగతా అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. Because ఇది డేంజర్ స్పాట్.
ఇప్పుడు ఆ త్వరగా మనం బేసిక్లీ చర్యలు తీసుకుంటాం.
సార్, మొగిలి ఘాట్ బస్సు దిగే బండ్లే యాక్సిడెంట్ చేస్తాను సార్. దిగే రూట్ సపరేట్ చేస్తే ఎట్లా ఉంటుంది సార్?
అదే బేసిక్లీ అదే అబ్జర్వేషన్, మన కూడా సేమ్ అబ్జర్వేషన్. ఎప్పుడైనా బేసిక్లీ బెంగళూరు నుంచి ఒక వెహికల్ వస్తుంది అండ్ ఆ టర్నింగ్ పాయింట్లోనే కంట్రోల్ చేయలేకపోతున్నారు. సో అదే ఆ టెక్నికల్ కరెక్షన్ బేసిక్లీ అక్కడ చేయాలి.
సార్, ఇంతకుముందు వచ్చి అక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి సార్. స్పీడ్ బ్రేకర్స్ ఉండేటప్పుడు ఇంకా ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. స్పీడ్ బ్రేకర్స్ ఎత్తేస్తే తర్వాత లైట్లు వేస్తున్నారు. లైట్లు వేసినా కూడా లైట్ చూసి కూడా ఎవరు ఆగడం లేదు సార్. లైట్ చూసి ఎవరు ఆగడం లేదు. నేను ఎవ్రీడే నేను ట్రాన్సాక్షన్ చేస్తాను సార్, తిరుగుతుంటాను సార్ పక్క. కానీ చూసినాను సార్, ఇది ఒక పెద్ద యాక్సిడెంట్. దీని ముందు ఒక యాక్సిడెంట్లో కూడా 14 మంది చనిపోయినారు. దాని ముందు ఒక యాక్సిడెంట్ వచ్చి 4 మెంబర్స్ చనిపోయినారు సార్. ఖచ్చితంగా ఇప్పుడు తిరుమలలో లాగా ఈ ఎక్కేదానికి మాత్రమే, మొగిలి ఘాట్ ఎక్కేదానికి మాత్రం ఈ రోడ్డు పెట్టేసి దిగేదాన్ని డౌన్ చేసేదానికి మాత్రం రోడ్డు స్ట్రైట్ చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం సార్. కొన్ని వందల ప్రాణాలు అక్కడ గాల్లో కలిసిపోతున్నాయి sir.
మనం basically as a
చాలా మంది కుటుంబాలు రోడ్డు పడిపోతున్నాయి సార్. ఎంతోమంది మినిస్టర్లు మారుతున్నారు, ముఖ్యమంత్రులు మారుతున్నారు, కలెక్టర్లు మారుతున్నారు. కరెక్ట్గా దాన్ని పర్టికులర్గా ఎవరైనా కరెక్ట్గా యాక్షన్ తీసుకొని మీరు ఉండంగా ఖచ్చితంగా దీన్ని చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
right, we will definitely recollect.
దీన్ని ఎంతవరకు తీసుకెళ్ళాలి అంతవరకు తీసుకెళ్ళి మీ వల్ల ఆయన ప్రయత్నం మీరు చేసి మీరు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కాక ముందు కానీ మాకు పని చేయండి సార్.
Okay, సరే, ఇప్పుడు I request everybody కొంచెం.
రాదు మేడం, అక్కడ రాదు, మొగిలి ఘాట్లో రాదు, సిగ్నల్ రాదు.